దేశవ్యాప్తంగా బంగారం ధరలు అనేవి ఒక్కసారిగా ఒక్క రోజులోనే ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు తగ్గి సంచలనం సృష్టించింది. పసిడి ప్రియులకు పండగే. కారణాలు తెలిస్తే ఏంటో కూడా మీరు ఎగరిగంచేస్తారు. బంగారం ధరలు అయితే భారీగా పెరిగి తగ్గుతూ ఉన్నాయి. ముఖ్యంగా అంతర్జాతీయ గమనించినట్లయితే ఇంటర్నేషనల్ గా బంగారం ధరలు తగ్గడానికి అనేక కారణాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యూరోపియన్ యూనియన్ పట్ల వ్యవహత్మ వ్యూహిస్తున్న వ్యవహరిస్తున్న వ్యూహాత్మకమైన వాణిజ్య వైఖరిని అనుసరించడంతో డాలర్ విలువ ఒక్కసారిగా పెరిగింది. యూరోపియన్ యూనియన్పై కొత్త ట్యాక్సులను విధిస్తామని, టారిఫ్స్ అనేవి ఉంటాయని గతంలో బెదిరించిన ట్రంప్ ఇప్పుడు వెనక్కి తగ్గడంతో బంగారం ధరలు తగ్గుతున్నాయి. ముఖ్యంగా బంగారం ధరలు ఫ్యూచర్ మార్కెట్ పరంగా గమనించినట్లయితే ప్రస్తుతం ఒక ఔన్స్ అంటే ముప్పై ఒక్క గ్రాముల రెండు సెంట్లు మనకి బంగారం ధరల మూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. దాదాపు ఎనభై డాలర్ల మేర ఈ రోజు తగ్గుముఖం పట్టినట్లు గమనించవచ్చు. అంటే భారతీయ కరెన్సీలో దాదాపు ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే తగ్గింది. ఇది గమనించాల్సిన విషయం. బంగారం ధరలు గడిచిన మూడు రోజులుగా తగ్గి వస్తున్నాయి. ఈరోజు బంగారం ధర భారీగా తగ్గినట్లు గమనించవచ్చు. అమెరికా ఫ్యూచర్స్ మార్కెట్తో పాటు ఎంసీఎక్స్ ఫ్యూచర్స్ మార్కెట్లో కూడా బంగారం ధరలు అయితే భారీగా తగ్గినట్లు గమనించవచ్చు. ముఖ్యంగా బంగారం ధరలు జూన్ ఐదో తేదీ ఫ్యూచర్స్ కాంట్రాక్ట్ ప్రకారం తొంభై ఐదు వేల నూట యాభై రూపాయల వరకు ఉండనున్నట్లు తెలుస్తుంది. అయితే రిటైల్ మార్కెట్లో ఇంకా బంగారం ధరల ఆభరణాల ధరలు అనేవి తగ్గుముఖం పట్టడానికి సమయం పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఫ్యూచర్స్ మార్కెట్లో ఉన్న ధరలు రిటైల్ మార్కెట్లో రీప్లేస్ అవడానికి మరి కాస్త సమయం పట్టే అవకాశం ఉంది. నిజానికి బంగారం ధరలు ఈ నెల పెద్ద ఎత్తున మొత్తంలో హెచ్చుతగ్గులకు గురయ్యాయి. ప్రధానంగా బంగారం మనకి ధర ఒక దశలో లక్ష రూపాయలు దాటింది. అక్కడి నుంచి నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. అయితే బంగారం ధర తగ్గడానికి ప్రధానంగా ఇంటర్నేషనల్ మార్కెట్లో వస్తున్నటువంటి పరిణామాలే కారణమని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇంటర్నేషనల్ స్టాక్ మార్కెట్లో లాభాలు నమోదవడంతో పాటుగా డాలర్ విలువ పుంజుకోవడం కూడా బంగారం ధర తగ్గడానికి ఒక కారణమైందని చెప్పవచ్చు. ఇదిలా ఉంటే బంగారం ధరలు భవిష్యత్తులో పెరుగుతాయా లేదా తగ్గుతాయా అనే చర్చ కూడా ప్రస్తుతం ప్రారంభమైంది. అయితే బంగారం ధరలు తీవ్ర హెచ్చుతగ్గులకు గురవుతున్నాయి. ఇదిలా ఉంటే బంగారం ధరలు భవిష్యత్తులో భారీగా తగ్గే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. దీనికి గల ప్రధాన కారణం ప్రస్తుత అమెరికా వాణిజ్యం నెమ్మదిగా మనకి దారిలోకి వస్తుంది. దీనికి కారణం ప్రధానంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుతం ఇతర దేశాలపై విధిస్తున్న టారిఫ్లను నెమ్మదిగా తగ్గిస్తూ వస్తున్నారు. ఇప్పటికే చైనాతో పూర్తి స్థాయిలో తొంభై రోజుల పాటు ఈ టారిఫ్స్ అనేవి తగ్గించగా ఇప్పుడు యూరోప్తోనూ భారత్ అదేవిధంగా వివిధ దేశాలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకుంటూ వెళుతున్నారు. ఇది కూడా అమెరికా షేర్ మార్కెట్లకు ఒక రకంగా చెప్పాలంటే శుభవార్త అనేది కూడా చెప్ప.